ధన్యోపాయం నహిపశ్యామో భవతరణే కలియుగంలో ఇంకా నామస్మరణ కన్నా భవతరణానికి సంసార సముద్రమును దాటడానికి మార్గము లేదు భాగవతంలో అంటారు నామము ఎంత తేలిక అంటే బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేలినైన మిగుల గేలినైన పద్య గజ్జ గీత భావార్థములనైన కమల కమలనయను తలుప కలుషరము మీరు బిడ్డకి పేరు పెట్టుకుని ఏ చక్రి అని పేరు పెట్టుకున్నారు శౌరి అని పేరు పెట్టుకున్నారు శౌరి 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 అని పేరు అదే పనిగా బిడ్డ పేరు పెట్టి పిలిచిన అది భగవంతుణ్ణి పిలిచినట్టే ఆయన లెక్కలోకి తీసుకుంటాడు అందుకే కదా అజామీయుడు మోక్షాన్ని పొందాడు కాబట్టి బిడ్డ పేరు పెట్టి పిలిచిన విశ్రామ కేనైన ఆడుకుంటూ భగవంతుడి పేర్లు కొన్ని అవతల వాళ్ళు పెట్టుకుని ఇవతల వాళ్ళు పెట్టుకుని ఆడుకుంటూ పిలుచుకున్నా సరే భగవంతుడి దాన్ని తన నామం ఉచ్చరించడం కానీ స్వీకరిస్తాడు విశ్రామ కీళినైన పద్య గద్య గీత భావార్ధములనైన ఓ పద్యం ద్వారానో గీతం ద్వారానో అర్థం ద్వారానో మీరు హరినామం భగవన్నామం శివనామం ఏదో భగవన్నామాన్ని పట్టుకున్నారనుకోండి ఆ నామము చాలు తరింపజేస్తుంది అది మిమ్మల్ని గట్టెక్కించేస్తుంది అందుకే అంతకన్నా గొప్పది లేదు అంతకన్నా మీకున్న ప్రతిబంధకాలని తీసేసేది లేదు ఏది ఈశ్వరుణ్ణి చేరడానికి అడ్డో దాన్ని ఆ నామం తీస్తుంది అందుకంటే అర పోతనగారు భాగవతంలో బ్రహ్మహత్యానే కపాటముల కగ్ని కీలలు హరినామ కీర్తనములు కిల్బిష మదనాగ సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు తపనీయ సౌర్య సూర్య కిరణముల్ హరినామ కీర్తనములు గురుతల్ప కల్మష క్రూర గురుతల్ప కల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల అరలు బ్రహ్మానుసురలకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య ఖేలనంబులు హరినామ కీర్తనములు భగవంతుణ్ణి నామాన్ని కీర్తిస్తే బ్రహ్మహత్యా పాతకం బంగారం దొంగిలించడం గురువుగారి భార్య పడుకున్న శయ్య మీద పడుకున్న మహాపాతకం అట్లాగే మధుపానం మద్యపానం చేసినటువంటి దోషం ఇన్ని పాపములను హరినామము కాల్చేస్తోంది కాల్చేసిన కారణము చేత నిత్యశుద్ధుడయ్యాడు యజ్ఞం చేయాలి యాగం చేయాలి పూజ చేయాలి మంత్రం చేయాలి జపం చేయాలి ధ్యానం చేయాలంటే దానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థితి అవసరం భగవన్నామం పలకడానికి మేము అక్కర్లేదు కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులను ప్రీలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరిని పేర్కొని రేని కాలుని యాతనావితతి పోనరు కానరు దుఃఖభావముల్ కూలినప్పుడు కింద పడ్డప్పుడు పాము కనపడినప్పుడు ఏదో తగిలి పడిపోయినప్పుడు జ్వరం వచ్చినప్పుడు భగవన్నామం పలకడం అలవాటైనటువంటి వాడు భగవంతుణ్ణి పొందుతాడు కలియుగంలో భగవన్నామం పలకడం కన్నా తేలిక ఇద మార్గము వేరొకటి లేదు నీకు హరినామ సంకీర్తనం కన్నా ఆయన నామం పలకడం కన్నా ముక్తి పొందడానికి కానీ ఇహమునందు సమస్త సౌఖ్యములను పొందడానికి కానీ వేరొక తేలిక ఇద మార్గం ఉండదు చూడండి ఏదైనా ఇచ్చి చాలదా ఇది సరిపోదా నీకు అంటారు అంటే ఇంతకన్నా ఏం కావాలి చాలదా హరినామ సౌఖ్యామృతము హరినామము అన్న సౌఖ్యామృతం అది ఆ అమృతం ఆ నామం పలికిన వాడు ఎవరున్నాడో ఇక వాడు సమస్తమును దాటిపోతాడు అందుకే బ్రతికి ఉన్న నీ భజన తప్పను కాని మరణకాలమునందు మరతునేమో వేళ యమదూతల అగ్రహంబున వచ్చి ప్రాణములు పెకలించి పట్టునప్పుడు కప వాత పైచ్యముల్ కప్పగా శ్రమచేత కంపముద్భవమంది కష్టపడుచు నారాయణాయంచుని నా జిహ్వతో నిన్ను పిలుతునో శ్రమచేత చేత పిలువలేను నాటికిప్పుడే నీ నామస్మరణ చివునిడవయ్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా అంటారు నామం పలికితే భగవంతుడు అంత ప్రీతి పొందుతాడు కలియుగంలో నామం చెప్పడం ఇల్లు తుడుచుకోవడం లాంటిది దుమ్ము పడ్డా పడకపోయినా రెండు పూట్ల ఇల్లు ఎలా తుడుచుకుంటారో అట్లా రోజూ కాసేపు భగవన్ నామం చెప్పడం అలవాటైతే వాడు తరించడానికి అది మార్గం అవుతుంది అందుకే కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు అపర శివావతారులు నడిచే దేవుడిని పేర్గాంచిన అరవై ఎనిమిదవ పీఠాధిపతులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామివారు పెద్ద పెద్ద సభలలో వేల జనం మేము డబ్బిస్తాం పళ్ళిస్తాం బట్టలు ఇస్తామంటే ఏమి వద్దు ఈ పేద సన్యాసి మీ నుంచి కోరుకున్నది మీరు ఇవ్వగలిగినది అడుగుతాడు అందరూ ఇవ్వగలరు ఇస్తారా అని అడిగేవారు ఒక రోజులో రెండు నిమిషాల సమయం నాకు ఇచ్చేయండి ఆ సమయం మీది కాదు కాబట్టి ఆ రెండు నిమిషాలు భగవన్నామని చెప్పండి చాలదేవారు అంటే భగవన్ నామం అంత గొప్పది భగవన్ నామం క్రమంగా జ్ఞానం వైపుకి తీసుకెళ్తుంది మీరు రోజు నామాలు చెప్పుకోవడం అలవాటైందనుకోండి లలితా సహస్రం రోజు చదువుతుంటే కొన్నాళ్ళు పోయాక ఎందుకు అమ్మవారి నామాల్లో రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేతృ మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్ర సహాయక ఏమిటా నామాలకు అర్థం అని తెలుసుకోవాలనిపిస్తుంది ఆ నామాలకు అర్థం తెలిస్తే తత్వం తెలుస్తుంది తత్వం తెలిస్తే పరవశం కలుగుతుంది పరవశం కలిగితే మీరు మిగిలినది మరిచిపోతారు అక్కడ ఈశ్వరుని యొక్క అనుగ్రహం దానికి నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే మీకు లలితా సహస్రం అర్థం బాగా తెలిసిందనుకోండి మీరు చదువుతున్నారు లలితా సహస్రం నవచంపక దండ విరాజిత అనో లేకపోతే ఏదో అమ్మవారి యొక్క కబరీబంధంలో తిరుగుకునేటటువంటి పువ్వులు ఉంటాయి కదా ఆ పూల దండ గురించో ఏదో మీకు ఆ నామ వచ్చింది వచ్చేటప్పటికి చంపకాశోక పున్నాక సౌగంధికల సత్కచ అని నామం వచ్చింది మీకు అమ్మవారి నల్లటి బంధం దాని మధ్యలో ఉన్న చూడమని తలకి అటు ఇటూ పెట్టుకున్న సూర్యచంద్రులు పాపటలో పెట్టుకున్న కుంకం ఆవిడ ఇలా పెట్టుకున్నటువంటి ఆ చూడామణితో కూరుకున్నటువంటి ఆభరణ విశేషం అమ్మవారి బంధంలో పెట్టబడినటువంటి సింహాచల సంపంగి పూల దండ అశోక పుష్పాల దండ ఇవన్నీ కనపడి ఆ బంధం వంక మనసు నిలబడింది అనుకోండి మీకు తెలియకుండా మీరు ఏం చేస్తారంటే తర్వాత నామని చెప్పలేరు చంపకాశో కపున్నాక సౌగంధి సత్కచా చంపకాశో కపున్నాక సౌగంధి సత్కచా చంపకాశో కపున్నాక సౌగంధి సత్కచా అంటుంటారంటే మీ మనసంతా కూడా అమ్మవారి అయిపోయింది ఆ కొప్పు ముడిని చూస్తూ అప్పుడు భార్య ఎవరో అటువైపు వచ్చి ఏమిటిన ఇవ్వాలయా లలితా సహస్రం ఇదే నామని చెప్తున్నారు మరిచిపోయారా అని కురివింద మణిశ్రీణీ కనత్కోటి రమండిత అందనుకోండి పాడు జహిషవేనా ధ్యానం అంటే అంటే అక్కడ మనసు లయమైంది ఇంకా మిగిలినవి ఏవి గుర్తు రావట్లేదు అమ్మవారి కబరీబంధ దర్శనం చేస్తున్నాడు నామాల యొక్క అర్థం తెలిసిందనుకోండి అదే భగవత్ తత్వం ఆ భగవత్ తత్వం తెలిసిందనుకోండి పరవశం పరవశమే మీ యొక్క ధ్యాన స్థితికి కారణం అప్పుడు ఏమవుతుందంటే మీకు ఏది చూస్తున్నా నామ ఆ ఈశ్వర తత్వం మీ ఎందు ప్రకాశిస్తూ మీకు గొప్ప ఆనందాన్ని ఇస్తాయి చాలదా హరినామ సౌఖ్యామృతము అది మీకు ఏమి ఇవ్వలేదు కనుక మీకు ఏదైనా ఇస్తుంది ఇది ఒకటి హరినామమింతైనా చాలదా చెదరకి జన్మముల చెరలు విడిపింప ఇన్ని జన్మాలు ఒకట రెండా నానానే కపయూథములు వనములోనన్ పెద్ద కాలంబు సన్మానింప దశలక్ష కోటి కరణీనాథుండ నయ్యుండి మద్దానంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలం తుండలేక నీరాశ ఇతీల వచ్చిది భయం బిట్లో కదీ ఈశ్వర అంటాడు గజేంద్రుడు పది లక్షల కోట్ల భార్యలు నాకన్నాడు అంటే నిజంగా అప్పుడే ఎన్ని జన్మలిత్తానో ఎంతమంది భార్యలో ఎంతమంది పిల్లలో పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరీ చైనం దిహ సంసారే బహుదుస్తారే కృపయాపారే మురారే ఆ జన్మ పరంపర నుంచి విడిపించడానికి ఒక్క నామం చాలదా చాలదా హరినామ సంకీర్తనము మదినొకటి హరినామ మింతైన చాలదా పదివేల నరక కోపముల వెడలింప పదివేల నరక కోపముల ఎందు పడవలసిన పాపాలు తీసేయడానికి ఒక్క నామ సంకీర్తనం చాలు ఎంత పెద్ద దూది పర్వతమైనా కాలిపోవడానికి ఒక్క నిప్పు రవ్వ చాలు ఒక్క నామం చాలు ఎంత సంచితమైన దగ్ధమైపోతోంది కలదొకటి హరినామ కనకాద్రి చాలదారి బంగారు కొండ తొలగుమని దారిద్ర్య దోషంబు చెరచ లేదన్న బాధ పాపము వలన వస్తే పాపమును తొలగించడానికి ఆ నామం చాలు ఒకటి హరినామ దీపమది చాలదా కలుషంపు కఠిన చీకటి పారద్రోల కఠినమైన అజ్ఞానమనే చీకటిని పారద్రోలడానికి భగవన్ నామం అన్న దీపం చాలు అయితే చివర పెద్ద మూడీశారు భగవన్నామమునందు అనురక్తి దేనికి కలుగుతుంది అంటే భాగవతలతో కలిసి తిరిగితే వస్తుంది మళ్ళీ ఎప్పుడూ భగవన్నామని చెప్పుకున్నంత పరవశించిపోతాడే ఆయనతో ఉంటే ఎప్పుడు ఆ భగవత్ కథలు భగవద్వైభవం అలా తలుచుకు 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 మురిసిపోతూ ఉంటాడని మనకి కూడా అబ్బుతుంది అందుకని కావలసింది ఏమిటంటే సత్సంగం సత్పురుషుల సహవాసం వాళ్ళు మనని వాళ్ళని మనం గుర్తుపడతాం కానీ వాళ్ళు మనని గుర్తుపెట్టి పేరు పెట్టి పిలిస్తే అంతకన్నా గొప్పతనం లేదు అంటే సత్పురుష సహవాసం అంత గొప్ప సు సుమా కాబట్టి సొగసి విభుని దాసుల కరుణ చాలదా సత్పురుష సహవాసము చేత నామమునందు తాదాత్మ్యత కలుగుతుంది ఇది నాకు కావాలి ఆ నామమును పట్టుకోండి చాలు అంటే చాలా తేలిక మార్గాన్ని ఇందులో ఉపదేశం చేసి అబ్బాయి చాలా చిన్నది ఇచ్చాను అనుకుంటున్నావా ఇది చాలాదా ఇంతకన్నా ఏమిటోయ్ ఇంక ఇంతకన్నా ఏం లేదు ఎంత బాగా మాట్లాడారు ఎంత అనునయంగా మాట్లాడారు చాలా